వాకింగ్ చేస్తాం సార్.
ఆ,
వాకింగ్ చేస్తూ చేస్తూ ఆయన నీళ్ళు కింద పోస్తా అంటాడు.
ఆ.
ఇప్పుడు ఈ టైం నీళ్ళు కింద పోస్తారా?
నీళ్ళ?
నీళ్ళు సార్, అర్థం చేసుకోండి నీళ్ళు.
ఆ. అని మీకే నష్టం అవుతుంది.
ఇప్పుడు భూమి మీద ఇప్పుడు గంట దాకా నీళ్ళు కింద పోయొద్దని చెప్పేసి ఇప్పుడే ఇంత ముందుగా విన్నా.
ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మన యాప చెట్టు లొల్లి అయిందా? అయిపోలేదు.
యాప చెట్టు అయిపోయింది కదా, రికార్డు బ్రేక్ సృష్టిస్తుంది కదా నీళ్ళలో.
అది అయిపోయింది. ఇప్పుడు నీళ్ళ.
ఇప్పుడు వాకింగ్ పోయినామన్నా
యాప చెట్టు లొల్లి ఉందా?
అంటే నేనే గెలికింది అన్నాను. అన్న వాకింగ్ పోమరా అంటే వచ్చి ఇటు పోదాం, గా చెరువు కాడికి పోదామంటాడే. ఏం చెరువు? గుండె చెరువు పోదామంటాడు. ఇప్పుడు
ఈ టైం
ఈ టైంకు
ఆడ పెద్ద పెద్ద పొరపాట్లు ఉన్నాయి అట్లా పట్టుకొచ్చుకున్నాం అని చెప్పేసి అన్న.
అదే.
తప్ప
మంచిది ఏంది ఈ టైంకి ఇప్పుడు గుండె చెరువు పోతారు ఇప్పుడు సీకెట్లా.
చీకటి చేపలు కూడా తెల్ల పొద్దుకు పడతాయి అన్న చేపలు.
అన్నా నువ్వు బడి చెప్తావే నువ్వు కూడా.
అరే
నువ్వు చేపలు అనేది తెలందాక పడతాయా పొద్దాక పడతాయా?
ఇగో మన రేవుడు అన్న కన్ను అట్లా పోయి వచ్చిందని చెప్తే అది పట్టుకుని వస్తాడు.
చేపలా ఈ సీకట్లా
చేపలు.
ఇప్పుడు చీకటి అట్లా కాదే, చేపలు చీకట్లో పడతారా పొద్దాక పడతారా?
ఇప్పుడు మీరు వాకింగ్ చేస్తాను సార్ ఏమన్నాడు?
పొద్దున పడతారే చేపలు, పొద్దున పడతారు.
అట్లా కాదు, బెస్తలు అడదాం ఇప్పుడు బెస్తలో ఫోన్ చేయనా?
4 గంటల షికారు చేస్తారు. చెయ్యి ఈ టైంకి కూడా షికారు చేసిందంటే నీకు ఎంత గులం అయిపోతానని.
రాత్రి 12 గంటల నుంచి స్టార్ట్ చేసి తెల్లారి దాకా పడతారు చేపలు.
ఏ చెప్పు, అడుగు అడుగు చూద్దాం, ఇప్పుడు పడతావు చూద్దాం. అడుగు షికారు ఎప్పుడు చేస్తారు అడుగు.
అట్లాగా సార్. ఇప్పుడు అత్తు అత్తు రోడ్డు పొంటి నీళ్ళు వర వస్తా అంటాడు. నీళ్ళు వర వస్తా అంటే ఈ రోడ్డు పొంటి నీళ్ళు వర వస్తారు సార్ వాళ్ళ.
నీళ్ళు ఎంత ఉపయోగకరమైనవి.
అసలే ఎండాకాలము, ఎంత సేవ్ చేసుకుంటే అంత నయం నీళ్ళను.
ఆ, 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 ఆ,
నీళ్ళు వర వస్తా అంటాడు. నేను అన్నా గంట దాకా వారం అయితే నీళ్ళు అని చెప్పిన.
ఆ,
అన్నయ్య గిదా సార్, గిదా సార్, వాకింగ్ పోయినప్పుడు water పోసుకుంటా అన్నా సార్.
ఆ,
ఇప్పుడు పోయేదా అంటాడు, గంట సేపు తర్వాత పోయమంటాడు.
ఆ.
ఈ ఎండాకాలం నీళ్ళలో వారం వస్తారు సార్, మీరే చెప్పండి.
చాలా విలువైనవి కదా నీళ్ళు అనేది, చాలా విలువైనవి కదా.
విలువైనే కదా సార్,
ఆ.
అవి ఎంత కడుపులో ఉంచుకుని అంత నయం,
అర్థం చేసుకోవాలి సార్ కొంచెం అన్న.
ఎంత కడుపులో ఉంచుకున్నా అంత నయం నీళ్ళు. రోజు చెప్పిన నీళ్ళు కింద వారమంది నువ్వు గంట దాకా నీళ్ళు కింద వారమే చెప్తున్నా.
చూడన్నా ఏం చేయాలా ఏం కథ.
కింద నీళ్ళు నీళ్ళు పోసామనుకో ఆ బండ్ల కాడ పైన పడుతుంది.
ఏ పోసుకొని తీయ,
ఇప్పుడు కిరణ్ సార్ వీళ్ళిద్దరు పంచాయతీ ఎట్లా చెప్తారు చెప్పండి.
పోసుకొని తీయ. ఇక ఏం చేయాలి అన్న?
నువ్వు నీళ్ళు కింద వారమేద్దు గంట దాకా.
గంట నా వాకింగ్ పోయినామే, వాకింగ్ పోయినప్పుడు కొంచెం అనేది నేను అన్న పోయేద్దంటాడు.
ఓకే. కిరణ్
గంట సేపు ఆగమంటాడు. గంట సేపు దాకా ఆగుతారా ఎవడన్నా? నీళ్ళు వచ్చినప్పుడు
నల్ల బంద్ చేసుకుంటే బంద్ కదా, ఆన్ చేసుకుంటే ఆఫ్ కదా, ఆన్ కదా.
పోసుకుంటే క్లియర్ అయిపోతుంది.
మళ్ళీ బంద్ చేస్తే బంద్ అవుతుంది, ఆన్ చేస్తే ఆన్ అవుతుంది.
అది నల్లనే
నీళ్ళు మళ్ళీ నీళ్ళు అనేది అవే కదా అన్న.
ఇదే నా కథ. ఇప్పటి నుంచి నన్ను సాగు అర్ధ గంట అయిందన్న, వస్తుంది వస్తుంది అన్న, వద్దు అంటాడు. గంట అయినాక ఇదే చేసుకోమంటాడు.
ఆయనకి ఇప్పని రామ్ సింగ్ నల్లా ఇప్పుడే ఇప్పందా? అరే ఏం మాట్లాడతావా అన్నాను.
ఇది చేయటం లేదు.
ఇప్పుడు పెద్ద మనిషి కిరణ్ సారే కదా, ఆయన చెప్తాడు ఇక.
నేను వచ్చి సార్ చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఏం లేదు, అయిపోతుంది.
అరే ఏడ పోతే కానీ నీళ్ళు వరవస్తా అంటాడు.
ఏమైపోతా అన్న? నువ్వు బాధ వనికే నాకు బాధ,
ఏ
ఏడు దొరికితే కానీ నీళ్ళు వరవస్తా అంటాడు.
బాధ నాకే, నా బాధ ఎవరు చెప్పుకోవాలి? గంట సేపు దాకా పోయిద్ది అంటాడు.
ఏడు దొరికితే కానీ నీళ్ళు వరవస్తా అంటాడు. ఏడు దొరికితే కానీ నీళ్ళు వరవస్తారా
ఇప్పుడు వచ్చినప్పుడు ఇదే
అంటే నల్ల వస్తుంది. నల్ల వచ్చినప్పుడు నీళ్ళు ఉత్తర వరవస్తావా? నీళ్ళు నీకు నల్ల అవసరం లేకపోతే కట్టేసుకో నల్లను. అరే ఏం మాట్లాడుతున్నావా? నీళ్ళు ఏమో పుక్కలు కత్తున్నాయి అనుకున్నా, ఎండాకాలం నీళ్ళు దొరుకుతలేవు. నీళ్ళు ఎంత సేవ్ చేసుకుంటే అంత నయం ఎండాకాలంలో. నువ్వేమో పారవస్తా అంటావు ఏడ దొరుకుతా కాడ.
పారబోసుకున్నా అంటే ఇదే పోసుకుంటా అన్నానే
పారవస్తా అంటే మున్సిపల్ పైన కడతారు.
నేను, పోసుకుంటా అన్నా అన్న, పోసుకుంటా అన్న, పారబోసుకుంటా అంటే
ఇప్పుడు అయ్యా సార్ దీన్ని జైల్లో పట్టుకో పెడతారా మరి?
నీళ్ళు ఎవరు వారబోసినా కానీ మున్సిపల్ పైన కట్టాలి.
జైల్లో పట్టుకో పెడతారా ఇప్పుడు ఆయన? జైల్లో కూడా
నిలబడచ్చు ఆ మున్సిపల్కు
ఈ నీళ్ళు పారబోసుకుంటానని జైలు పెడతారే
కంప్లైంట్ చేసి జరుగుగా.
కౌన్సిలర్ ఆయన ఎవరు? మన ఆ రవీంద్ర, ఆయన పేరేంటి?
అన్న.
కౌన్సిలర్.
ఎవరైతే ఏంది, నేను నీళ్ళు పోసుకుంటా అన్న, నీళ్ళు పోసుకోతాడు, గంట తర్వాత పోసుకోమంటాడే. నువ్వు నా బాధ తింటావా కానీ తింటావా? నువ్వు
ఏ నీ బాధ ఏంటా? నేను
మధ్యలో ఎందుకు వచ్చినావు? నాకు అర్థమైతే లేదు. నువ్వు మధ్యలో ఎందుకు వచ్చినావు?
ఇక్కడనే
అలా నీళ్ళు పోసుకుంటా అంటే పోతాడు, గంట సేపు తర్వాత పోసుకో అంటాడు.
ఇక్కడనే వస్తానే, నాతోటి చెప్పుకో.
నా బాధ పని చెప్పుకోవాలి.
చెప్పుకో.
చెప్పు, నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఏం చేసినావు నాకు?
అట్లా తప్పు మాట.
చెప్పు ఫస్ట్, పోసుకోమని చెప్పు. ఇప్పుడు ఆయనదే నడుస్తుంది ఇప్పుడు నాది. పోసుకోమంటే పోసుకోవాలి, లేకపోతే లేదు. గంట సేపు ఆపుకోమంటాడు. అర్ధ గంట అయిపోయా, ఇంకో అర్ధ గంట ఆపుకోవాలి నేను.
అర్ధ గంట ఏడన్నా 5 నిమిషాలు అంతే.
నీకు 5 నిమిషాలు కావచ్చు, నాకు అర్ధ గంట అవుతుంది.
ఆగు.
నువ్వు పోయినావు, చేసినావు,
పుష్కులు ఏమైనా అయితే ఎవరే దానికి బాధ ఎవరే? నువ్వు వహిస్తావా?
పుసుకు ఎందుకవుతుంది? నల్ల కట్టేసినాక నల్లకి ఏమవుతుంది అన్న?
ఎట్లా కట్టేస్తారా నువ్వు? నాకు అర్థమై
పైపులకు ఏమవుతుంది? పైపులకు ఏం కాదు, పైపులను బలిపోవు. నల్ల బంద్ చేయి.
పెద్ద పెద్ద లొల్లి అవుతుంది. ఇప్పుడు
అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పోలీసు ఆయన ఏమంటారు? పోలీసులు పోతా అంటాడు
దీనికి పోలీస్ స్టేషన్ పోతారా సార్ ఎవరన్నా? మీరు భలే, అరే మీరు కూడా భలే చెప్తారు సార్ మీరు. అరే దానికి సొల్యూషన్ ఆలోచించాడు సార్. పోసుకోమంటే అయిపోతుంది కదా సార్, అయిపోతుంది కదా. నా బాధ
ఆయన. ఆయన ఎవరు మాట్లాడు మొండి.
స్టేషన్ పోతావా? స్టేషన్ పోతావా?
పోంపా, ఆడ ఉంది రైల్వే స్టేషన్ పోంపా.
అలా పోయి పోసుకోమంటావా?
ఆడ పోయి పోసుకోపో.
అక్కడ పోయే వరకు ఇక నేను నా టైం వలిగిపోతుంది.
కాదు, ఈ ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ ఇక్కడ ఆయన కంటే ముందు మన
ఆడ పోయి పోసుకోపో.
సీక్రెట్ మాట్లాడుకుంటాడు.
ఆయన వినేటోడు కాదే, నీకు అర్థమైతే లేదు.
అయినకంటే ముందు మనం పోదాం అంటున్నా.
ఇప్పుడు ఆ రైల్వే స్టేషన్ పోయి పోసుకోవాలి, నడుచుకుంటూ పోయి అక్కడ పోసుకో నీళ్ళు.
ఏది 6 గంటల
ఆడ నల్ల నల్ల వస్తాయి ఆడ.
50 నిమిషాలకు,
ఇవన్నీ లొల్లి ఎందుకన్నా, ఇంటికాడ నేను పోసుకుంటా ఫోన్.
ఇంటికాడ పోయినారు నల్లలు.
6 గంటల
ఇంటికాడ కూడా పోసుకోవద్దా
ఇంటికాడ టైం టు టైం పోసుకోవాలి కదా, ఇట్లా అగదం పోయి నీళ్ళు ఇయ్యరు.
అన్న, 6 గంటల
మున్సిపల్ నల్ల టైం టు టైం వస్తుంది.
సార్?
అన్న అన్న
ఏంది సార్ ఇది, ఇంటికాడ కూడా పోసుకోవద్దా సార్?
నువ్వు ఇట్లా అట్లా కాదు, ఇప్పుడు ట్యాంక్ నల్లేస్తే ఎట్లా తిప్పుతావు నువ్వు? గెడవలు ఎట్లా తిప్పుతావు నువ్వు ట్యాంక్ ఇది?
నీళ్ళు వచ్చినప్పుడు పోసుకోరా అన్న?
నువ్వు ట్యాంక్ గెడవలు ఎట్లా తిప్పుతావు నువ్వు?
పోసుకోండి.
ఇప్పుడు ఇంటికాడ ఇప్పుకున్నా అంటే నువ్వు ఇంటికాడ ట్యాంక్ గేట్ వాళ్ళు ఎట్లా తిప్పుతావు అన్న?
ఏటి వాళ్ళు ఇప్పిండనే పోసుకుంటా అంటున్నా నేను నీకు.
ఏడిపిండు వీళ్ళకి వస్తుందా చూడు, ఇంకా నల్ల వస్తుందా
మాకు వస్తుంది.
మీకు? ఎట్లా వస్తుంది? ఒక్కరికి
ఇప్పుడు ఎండాకాలం కానీ నీళ్ళు సద్వినియోగపరచుకోవాలంటే ఆయన.
ఒకటే పూట ఇడమని చెప్పినావు, ఒకటే పూట ఎడతాడు.
వచ్చిన ఇది కూడా
పొద్దుగాల ఒకటే పూట పోసుకోవాలి దాని నీళ్ళు ఒకటేసారి.
ఒకటే సార్.
మళ్ళీ మధ్యలో ఎప్పుడు కానీ నల్లిప్పొద్దు, నీళ్ళు పోసుకోవద్దు.
సరే సార్, అట్నే ఉంటుంది తీయ సార్.
అచ్చా, మార్నింగ్ పూట
మార్నింగ్ పూటనే పోసుకోవాలి నీళ్ళు.
సరే సార్, గట్లే చేస్తా తీయ
అంటే నీళ్ళని కాపాడుకోవాలని చెప్పని అన్నది అంతే.
స్నానం కూడా మార్నింగే చేయాలి.
అవునా?
మళ్ళీ మధ్యాహ్నం చేస్తాను నేను ఎండ కొడుతుందని సాయంత్రం చేస్తా అని చెప్పి చేయొద్దు.
ఇప్పుడు ఎండాకాలం కదా, నీటిని సార్ నీటిని సద్వినియోగపరచుకోవాలంటే అండు.
అంటే 2 సార్లు స్నానం చేయొద్దు.
సరే సార్.
చేయొద్దు, రెండుసార్లు ఒక్కసారి చేయాలి, ఒక్కసారి పోసుకోవాలి.
సరే అన్న, పోసుకొని తీయ, నీ మాట ఏంటది పోసుకొని.
అది నేను అట్లా. Okay okay
ఇప్పుడైతే
sir అది
sir.
ఏమే ఇట్లా పని చేసినావు
కాదు
కాదు కాదు, ఇప్పుడు
ఇట్లానా? అరే
సార్ దగ్గర ఉన్నారు సార్, మీరు లైట్ ఫేస్ ఉన్నది, లైట్ ఫేస్.
కాదు, ఇప్పుడు మాట చెప్పనా సార్, ఇప్పుడు మన దుర్గే సారికి మన సారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ఎట్లుంటుంది అంటే
మంచి అవు
హాస్యంలో ఉంటుంది. ఈ సారు కూడా కొంచెం కూడా ఫీల్ కాడు.
అవును
ఈ అన్న అన్నటువంటి మాటలు కూడా ఎట్లాంటివి కూడా ఫీల్ కాడు.
కాదు
ఎందుకంటే వీళ్ళు ఉన్నటువంటి కమిట్మెంట్ ఇది.
సార్, చెప్పండి ఇక.
thank you sir, thank you sir,
Hi guys, నేను మీ లింగమూర్తి కుర్మ. మరి మీ శ్రీనిధ ట్రావెల్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. మరి ఇప్పుడు మేము చేసినటువంటిది కామెడీ నీళ్ళ కోసం. ఎండాకాలం వచ్చింది కాబట్టి నీళ్ళు ఎంత పొదుపు చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే గ్రౌండ్ water తగ్గుతూ ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. ఉన్నప్పుడు బడా బడా వరబోసి లేనప్పుడు దాని గురించి వెతుక్కుంటే డబల్ డబల్ వెతుక్కుంటే అది మంచిది కదా మనకు. అది కూడా సరిపోవు నీళ్ళు. అందుకనే దీని మీద చిన్నగా కామెడీ లెక్క చేసినాం. Hi guys.
thank you.
Right, done. ఇది కన్న తల్లితోటి సమానం. మనం ఎప్పుడైతే వాటర్ను వృధా చేయకుండా ఉండడమే ముఖ్యం. ఓకేనా? డన్నా? Done. Right.